ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి 16, 2026. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు ఏ కర్మలు చేసినా దాని ఫలము మీకు తప్పకుండా లభిస్తుంది. నిష్కామ సేవ కేవలం ఒక్క తండ్రి మాత్రమే చేస్తారు. ప్రశ్న: ఈ తరగతి చాలా అద్భుతమైనది, ఎలా? ఇక్కడ ఏ ముఖ్యమైన శ్రమ చేయాలి? జవాబు: చిన్నపిల్లలే కాక వృద్ధులు కూడా కూర్చొని చదువుకునే క్లాస్ ఇదొక్కటే. ఈ తరగతి ఎంత అద్భుతమైనదంటే ఇందులో అహల్యలు, కుబ్జలు, సాధువులు కూడా వచ్చి ఒకానొక రోజు కూర్చుంటారు. ఇక్కడ ముఖ్యమైనది స్మృతి చేయు శ్రమ. స్మృతి ద్వారానే ఆత్మ, శరీరము రెండిటికి ప్రకృతి చికిత్స జరుగుతుంది. కానీ స్మృతి చేసేందుకు జ్ఞానం కూడా కావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఈ వినాశనము కూడా శుభ కార్యం కొరకే జరుగుతుంది కనుక భయపడరాదు. కళ్యాణకారి తండ్రి సదా కళ్యాణకారి కర్తవ్యాలని చేయిస్తారు. ఈ స్మృతి ద్వారా సదా సంతోషంగా ఉండాలి. సెకండ్ పాయింట్, సదా ఇదే చింత ఉండాలి. సతో ప్రధాన సత్యమైన బంగారంగా అయ్యి శ్రేష్ఠ పదవిని పొందాలి. లభించిన ఆత్మిక భోజనాన్ని నెమరువేయాలి. వరదానము: స్వయాన్ని బాధ్యునిగా భావించి ప్రతి కర్మ యథార్థ విధితో చేసే సంపూర్ణ సిద్ధి స్వరూప భవ. వివరణ: ఈ సమయంలో సంగమయుగ శ్రేష్ఠ ఆత్మలైన మీ ప్రతి శ్రేష్టమైన కర్మ మొత్తం కల్పానికంతా విధానంగా తయారవుతుంది. కనుక స్వయాన్ని విధానం యొక్క రచయితగా భావించి ప్రతి కర్మ చెయ్యండి.
ఇలా చేస్తే నిర్లక్ష్యము స్వతహాగా సమాప్తమైపోతుంది. సంగమయుగంలో నేను విధానం యొక్క రచయితను, బాధ్యత గల ఆత్మను ఈ నిశ్చయంతో ప్రతి కర్మ చేస్తే యథార్థ విధితో చేయబడిన కర్మకు సంపూర్ణ సిద్ధి తప్పకుండా ప్రాప్తిస్తుంది. స్లోగన్: సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉంటే మాయ కాగితపు పులిగా అయిపోతుంది. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. సదా జీవన్ముక్తులుగా ఉండేందుకు సహజ సాధనం నేను మరియు నా బాబా. ఎందుకంటే నాది నాది అనే బంధనమే ఉంది. నా బాబా అని అన్నారంటే నాది అనేవన్నీ సమాప్తమైపోతాయి. ఒక్క నాదిలో నాది నాది అనేవన్నీ సమాప్తమైపోయినప్పుడు బంధనముక్తులుగా అయిపోయినట్లే. కనుక బ్రాహ్మణ ఆత్మనైన నేను జీవన్ముక్త ఆత్మను అని గుర్తుంచుకోండి. అచ్చా, ఓం శాంతి.